వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
పెద్దలు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గంగపట్నం సీనియర్ తెలుగుదేశం నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. పెద్దలు రామచంద్ర నాయుడు గారిని కూడా వేదిక చంద్రమౌళి గారు, మేనాటి వినయ్, దండిగుంట వంశీ కృష్ణారావు, పెనుబల్లి మల్లికార్జునరావు, జ్యోతి ప్రీతం నాయుడు, మేడ వెంకురెడ్డి గారు, వట్టిపల్లి హరిప్రసాద్, వలిముడి వెంకటేశ్వర్లు, వలిముడి శ్రవణ్ కుమార్, వట్టిపల్లి శ్రీనివాసపురం నుంచి గుండాల శాసయ్య, గుండాల ప్రతాప్, ఏలూరు శేఖర్, మేనేష్ రెడ్డి, వేకుల చెంచయ్య కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ బలోపేతాన్ని
చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. అందుకని మనందరం కూడా మన గంగపట్నం గ్రామం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో గ్రామ సచివాలయాలు పూర్తి చేసుకోలేకపోయాం. ఈ రోజు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో మనం డ్రైనేజీ పూర్తి కాలేదు. 700-800 పల్లిపాలెం గ్రామంలో ఉన్న మత్స్యకారులకు సంబంధించి ఈ రోజుకి బ్రిడ్జ్ పూర్తి కాలేదు. ఈ రోజు తాగునీటి సౌకర్యం లేదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి మన గ్రామంలో. ఇవన్నీ పూర్తి చేయాలంటే ఎన్డీఏ కూటమి మాత్రమే రావాలి. ఏదో గాలి ఉంది అనుకున్నారు, ఉత్తరాంధ్ర నుంచి తెలుగుదేశం ఊగిపోతుంది. అది ఉత్తరాంధ్రలో ఎక్కడ చూసినా glass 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 Pawan Kalyan అంటున్నారు. నేను కొన్ని వందల శాంపిల్స్ తీశాను ఉత్తరాంధ్రలో, అనకాపల్లిలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, కొన్ని వందల శాంపిల్స్ తీసాం. ఈ రోజు ఖచ్చితంగా మార్పు ఉంది రాష్ట్రంలో. ఆ మార్పును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే భారతదేశం యువత
ముందుగా ఈరోజు మన ముఖ్య అతిథులు అభినవ దానకర్ణుడు, అపర భగీరథులు, స్నేహశీలి, మృదు స్వభావి, అజాత శత్రువు, రాబోయే రోజుల్లో మనకి కాబోయే ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే శ్రీమతి మనకి రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గానికి కాబోయే మట్టి తీశారు. ఏ విధంగా తీశారంటే ఒక ఎకరా పొలానికి 1,30,000, 1,40,000 ఎకరా కట్టి రోడ్డు అంతా కూడా జెండాలు బట్టి ఒక సిస్టమ్ ప్రకారం, ఒక ప్రోటోకాల్ ప్రకారం తీసుకొని మట్టిని సవ్యంగా దుర్వినియోగం కాకుండా రైతు కూడా నష్టపోకుండా చేశారు. చాలా మంచి పని అదండి. స్వలాభం చూసుకోకుండా చేశారు. గంగపట్నంలో అలా జరగలేదు సార్. ఎక్కడ పడితే అక్కడ నోరు నోరు వదిలేసి నోరు లేని ఎత్తేసారు. ఈరోజు ఉన్నదే ఎకరా పొలం, వాళ్ళని కబ్జా చేసి బెదిరించి మట్టి ఎత్తేసారు సార్. చెరువు జోలికి పోకుండా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అమ్మగారి మీద, మీ మీద, ఇద్దరి మీద. గంగపట్నం చెరువు జోలికి పోవాలంటే ఒక్కొక్కరికి మీరు గుర్తు రావాలి, జనసేన గుర్తు రావాలి, తెలుగుదేశం, బీజేపీ అందరూ గుర్తు రావాలి.
గంగపట్నం గ్రామ సోదర సోదరీమణులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, జన సైనికులకి, అందరికీ, కార్యకర్తలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ రామచంద్ర నాయుడు గారు, చైతన్య నాయుడు గారు పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళ అనుచరులు చాలామంది చేరారు. తెలుగుదేశం పార్టీ మీద, మా మీద అభిమానం చూపించి, మీకందరికీ తెలిసిన విషయమే, నేను 2-3 రోజుల ముందే, 2 రోజుల ముందే గంగపట్నం వచ్చాను. మీ సమస్యలన్నీ విన్నాను, మీ స్థానిక నాయకులు చెప్పిన సమస్యలన్నీ విన్నాను. మనం ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఎందుకంటే వైసీపీ నాయకులకి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. కాబట్టి వాళ్ళు మేము 6 సార్లు ఎమ్మెల్యేలు అయ్యాం, 7 సార్లు ఎమ్మెల్యే అయ్యాం అని చెప్తున్నారే కానీ ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నేను మొట్టమొదటి ఏ గ్రామంలో కూడా మిగతావన్నీ వేరే, ఇళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అదంతా వేరే, కానీ తాగడానికి నీళ్లు లేవు. మరి వీళ్ళంతా ఏం అభివృద్ధి చేశారో, తాగడానికి నీళ్లే ఇవ్వకుండా ప్రజల్ని ఇలా మాడుస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు కాకుండా అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మీ అందరికీ ఇళ్ళు వచ్చాయని, ఏదైనా ఇళ్ల పట్టాలు కానీ రోడ్లు కానీ అన్ని అభివృద్ధి జరిగింది. కాబట్టి మీరందరూ, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకు వచ్చాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు గంగపట్నం రావడం, ఇంతమంది పార్టీలో చేరడం చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే ఈరోజు కందుకూరు పోయాను, అక్కడ చేరికలే, నెల్లూరులో చేరికలుని పోలేకపోయాను, చేరికలుని, ఎందుకంటే ఈ కార్యక్రమానికి వస్తున్నా. ఇక్కడ వస్తే చేరికలు. ఈరోజు ఇక్కడ కూడా దాదాపు 100 పైన ఉన్నట్టున్నారు ఇక్కడ చేరికలు కూడా. ఈ చేరికలతోటే మీరు తెలుసుకోవచ్చు తెలుగుదేశం ప్రభుత్వం రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. మనందరం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకొని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఎన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా, మనందరి బాధ్యత అది. ఆయన ముఖ్యమంత్రి కూర్చుంటేనే అభివృద్ధి అనేది. ఈరోజు మనం ఎన్డీఏలో, ఆ ఎన్డీఏ కూటమిలో మనం కూడా ఆ ముగ్గురులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మనకి ఎన్డీఏలో ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. మనకి రేపు ఖచ్చితంగా మనం తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అవుతే ఆర్థికంగా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈరోజు ఎన్డీఏలో ఉన్నాము కాబట్టి మనకు ఇచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో ఆర్థికంగా మనకి చాలా సపోర్ట్ ఉంటుంది పైన నుంచి. మీరు ఇప్పుడే కోరుకున్నట్టు ఈ అభివృద్ధి అవసరం. గంగపట్నమే తీసుకోండి, ఇప్పుడు కోరుకున్నట్టు చాలా పనులు చేయాల్సిన దానికి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేనిదే చేయలేం. ఈరోజు మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి మనకి ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. సో ఈ గంగపట్నమే కాదు, ప్రతి దగ్గర కూడా రోడ్లు అయితేమి, డ్రైన్లు అయితేమి, ఇంకోటి ఏదైనా కానీ మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఇటువంటి పనులు కూడా ముందుకు చేసుకోవచ్చు. అట్నే యువతలు చూస్తే ఉద్యోగాలు లేవు. అది కూడా ఒకటి. నేను ఎంపీగా నన్ను గెలిపిస్తే ఇక్కడ మనకి దాదాపు 4-5 వేల ఎకరాలు ఇఫ్కో, మన రాజుపాలెం దగ్గర ఇఫ్కో ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ మనకి పరిశ్రమలు తెచ్చి సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకోవడం, డిఫెన్స్ నుంచి ఒక ఫ్యాక్టరీ కూడా వచ్చే పరిస్థితి ఉంది. దాదాపు 4,000 కోట్ల ఫ్యాక్టరీ ఒకటి డిఫెన్స్ the అక్కడ ప్రపోజల్ కూడా ఉంది. అది వచ్చిందంటే మీకు యువతకి ఎంప్లాయ్మెంట్ అనేది చాలా అవసరం ఈ రోజు ఉండే పరిస్థితుల్లో. దానికి మనకి ల్యాండ్ ఉంది, అట్టే పోర్ట్ ఉంది దగ్గర, మనకి అన్ని వసతులు ఉన్నాయి. ఇన్ని వసతులు పెట్టుకొని కూడా మనం ఒక్క పరిశ్రమ కూడా తేలేకపోయాం. బట్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మనకి ఇండస్ట్రీస్ కానీ దేనికైనా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక బ్రాండ్. క్యూ కట్టి ఇండస్ట్రీస్ కి క్యూ కట్టి వస్తారు మనకి ఆంధ్రాకి. సో మీ అందరూ గుర్తు పెట్టుకోండి, సైకిల్ గుర్తుకేసి ప్రశాంతిని గెలిపించండి. మీ కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి, అంటే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించండి. ఈరోజు ఈ గ్రామంలో ఇంతమంది పార్టీలో చేరారు అనే దానికి మళ్ళీ కూడా చెప్తున్నాను, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేసుకోవాలా. ఎక్కడ ఎటువంటి చిన్న ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మా దగ్గరికి రావచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మన మీ ప్రస్తుత ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే అనవసరమైన మాటలు మాట్లాడుతూ అతనికి తెలుసు ఓడిపోతాడని, దాన్ని తీసుకోలేక ఏదో ఒక నిందలేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అట్నే ఇప్పుడు నాకు పోటీగా వైఎస్ఆర్సీపీ తరఫున విజయసాయి రెడ్డి, మీ అందరికీ తెలుసు, మే 14, 13 ఎలక్షన్లు కాగానే 14 మళ్ళీ మీ ఎవరి ఒక్కరికి దొరకడు. ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి లేదు. గుర్తుపెట్టుకుని ఒకటి చెప్తున్నా, మళ్ళీ మీకు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి మీకు దొరకాలంటే మళ్ళీ మీరు ఢిల్లీ పోవాల్సిందే. మీరు ఢిల్లీకి పోయేది లేదు, అతను మీకు దొరికేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను నెల్లూరులో ఉండేవాడిని. నేను ఎప్పుడు కూడా మీ మనిషిని, మీ మనిషిగా మీరు గుర్తుపెట్టుకొని, వాళ్ళు చెప్పినట్టు 4 గేట్లు ఉంటాయి ఇంటికి, అటువంటి ఏం లేవు. ఎప్పుడు కూడా మా గేట్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు అందరూ ఏ ఇబ్బందులున్నా రావచ్చు. అవన్నీ మీరు నమ్మద్దు. నేను చెప్పేది మీ మనిషిగా, మేమిద్దరం మీ మనిషిగా మేము ఎప్పుడు కూడా, మేము 24 గంటలు మీకు ఎప్పుడున్నా ఏదున్నా సమస్య ఉన్నా మీరు రావచ్చు. మీ అందరికి కూడా మళ్ళీ చాలా సంతోషం, మీరు అందరూ పార్టీలో చేరటం. ఈరోజు పార్టీ కూడా చాలా బలం అయింది ఈరోజు.